Hello everyone, praise the Lord. ఈరోజు వీడియోలో రక్షించబడిన వ్యక్తిలో కనబడవలసిన ఐదు లక్షణాల గురించి చూద్దామా? సహృదయం, సాక్ష్యం, సహవాసం, సహకారం, సంతోషం. ఈ ఐదు లక్షణాలు రక్షించబడిన మన అందరిలో ఉంటే దేవుడు మనలను ఆయన రాజ్యంలోనికి తప్పకుండా చేర్చుకుంటాడు. మంచి హృదయం కలిగి మన సాక్ష్య జీవితాన్ని కాపాడుకుంటూ అనుదినము దేవునితో సహవాసం చేస్తూ అనేకులకు సహకారంగా ఉంటూ మన అనుదిన జీవితాన్ని సంతోషంతో గడిపినట్లయితే దేవుడు ఆయన రాజ్యంలోనికి మనలను చేర్చుకుంటారు. మనందరికీ దేవుడు ఆ పరలోక రాజ్యాన్ని సిద్ధపరిచారు కాబట్టి మనము దానికోసం కనిపెట్టుకుంటూ ప్రతిరోజు సిద్ధపడుతూ ఉండాలి. దేవుడు మనందరికీ అట్టి విధమైన కృప దయచేయునుగాక. ఆమెన్.